హాయ్ హలో Priya kitchen స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేస్తున్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మిరపకాయ ఆవకాయ అండి. ఇది ఇదిగోండి, మనం ముందుగా బజ్జీల మిరపకాయలు ఉంటాయి కదండి, బజ్జీ మిరపకాయలు నేను ఒక అర కేజీ తీసుకున్నానండి. ఇవి బజార్ నుంచి తీసుకొచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసుకుని ఆ తడంతా శుభ్రంగా తుడుచుకుని ఇలా డాట్స్ పెట్టుకున్నానండి. ఇలా అన్నిటికి డాట్స్ పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది మిరపకాయ బజ్జీలు అని చక్కగా మనం వేసుకుంటాం కదండి, ఆ మిరపకాయలు తీసుకోండి, కారం ఉండదండి. ఇది మనం మామూలు మిరపకాయలతోటి మీరు చేస్తారండి, వాటితో దాని వల్ల మనకి కారం వచ్చేస్తుంది. ఇదైతే కారం ఉండదండి. ఇదే చల్ల మిరపకాయలు అంటారు కదండి, ఇవి ఇలాగే డాట్స్ పెట్టుకుని పెరుగులు వేసుకుంటే చల్ల మిరపకాయలు అండి. ఇవి మనం ఆవకాయ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది నేను సింపుల్గా మీకు చూపిస్తున్నాను. ఇది పచ్చడి పట్టుకుంటే నెల రోజులు ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా మనం పొయ్యి మీద పాన్ పెట్టుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందామండి. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులండి. ఇవి కొంచెం దోరగా వేసుకుందాము. వేగిపోయినాయండి. స్టవ్ కట్టేసుకుందాం. చల్లారాలి, బాగా చల్లారిపోవాలి. ఇవన్నీ మిక్సీ తీసుకుని ఈ చల్లారిని ఉన్నాయి కదండి, మిక్సీలో వేసేసుకున్నాము. చల్లారిందండి, పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి పొడి చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి కారం తీసుకున్నానండి, ఎంటీఆర్ కారం అండి ఇది. పసుపు, కారం అండి ఇది, కారం, గడ్డుప్పు అండి ఇది. సాల్ట్ వేసుకోవచ్చండి, గడ్డుప్పు, ఎల్లుల్లిపాయలు అండి ఇవి. ఆవు పిండి అండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టాను కదండి, ఇది ఆవు పిండి. గానుగ నూనె అండి ఇది, గానుగ నూనె వేసుకుందాం. ఇందులో ఒక 6 నిమ్మకాయలు రసం తీసుకున్నానండి. ఈ 6 నిమ్మకాయల రసము, ఇలా కలుపుకుని 3 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఇది మన ఆవకాయలాగే మూడో రోజున ఉప్పు సరిపోకపోయినా, కారము మీకు ఏమైనా సరిపోకపోయినా కలుపుకోవచ్చండి. మనం ఆల్రెడీ అన్నీ వేసాం కాబట్టి మనకి సరిపోద్ది. మనం తక్కువ చేసుకున్నాం కాబట్టి అది ఎక్కువ చేసుకున్న వాళ్ళు అయితే ఉంటుంది. నూనె కూడా మనం అప్పుడే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారా మీకు ఎలా ఉంది, బాగా పీట్ చేసినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మూడో రోజుకి బాగా వస్తుంది. అయినా నేను పైన కొంచెం నూనె వేస్తున్నాను, మీకు చూస్తారు కదా. చూడండి ఎంత బాగుందో పచ్చడి. పచ్చిమిర్చి ఆవకాయ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you.